రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్ష నియామకాల్లో సామాజిక సమతుల్యత పాటించిందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన ఆయన జిల్లా మున్నూరు కాపు అధ్యక్ష ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తోందని అన్నారు. మాజీ మంత్రి డి శ్రీనివాస్ తనయుడు మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన ధర్మపురి సంజయ్కు మహేష్ కుమార్ గౌడ్ శుభాకాంక్షలు తెలిపారు.
కుల సర్వే చేయడమే ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పిసిసి కమిటీ వేస్తే డెబ్బై శాతం పైగా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వడానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు. ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాడు కాబట్టే ఇవాళ రిజర్వేషన్లు చేయగలిగినాం. పీసీసీలో గానీ, డీసీసీ కమిటీలో గానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సముచిత స్థానం ఇవ్వగలిగినాం. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, మనం ఐక్యం కావాలి. కావాలనుకున్నప్పుడు, అన్ని కులాలు ఐక్యంగా ఉండాలనుకున్నప్పుడు మున్నూరు కాపు కులంతోనే మొదలవ్వాలి ఈ కార్యక్రమం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.